బెజ్జంకి మండలంలో భీమ్ దీక్ష వాల్ పోస్టర్ను సిద్దిపేట జిల్లా స్వేరోస్ నెట్వర్క్ అధ్యక్షులు ఉప్పులేటి బాబు ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పద్నాలుగు వరకు పలువురు ప్రముఖుల జయంతులు ఉన్నాయని, ముప్పై రోజుల పాటు పవిత్ర మాసంగా భావించి స్వేరోస్ నెట్వర్క్ దీక్షను పలువురు పౌరులు చేపడతారని, వారంతా నియమనిష్టలతో ఉంటారని అన్నారు. మద్యం, మాంసాహారానికి దూరంగా ఉంటూ మహనీయుల జీవిత చరిత్ర పుస్తకాలు చదువుతూ మంచి జ్ఞానాన్ని పొందుతారని, సమాజంలో ఉన్న మూఢనమ్మకాలను పారదోలడానికి కృషి చేస్తారని ఆయన పేర్కొన్నారు.
స్వేరోస్ నెట్వర్క్ ఆధ్వర్యంలో మార్చి పదిహేను నుంచి వెళ్ళి ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు, ఏప్రిల్ పద్నాలుగు వరకు ఈ మధ్యకాలంలో మహనీయుల జయంతులు అధికంగా ఉండడం చేత ఈ మాసాన్ని పవిత్ర మాసంగా భావించి స్వేరోస్ నెట్వర్క్ ఆధ్వర్యంలో భీమ్ దీక్ష ప్రోగ్రాన్ని నిర్వహించుకుంటాము. ఈ దీక్షలో భాగంగా ఈ నెల కాలం మొత్తము దీక్ష పూనుకున్న ప్రతి ఒక్క పౌరుడు స్వేరోసు పవిత్రంగా భావించి ఈ మాసం మొత్తంలో మా మద్యానికి, మాంసానికి, సినిమాలకు, చెడు వ్యసనాలకు ఏమైనా ఉంటే వాటన్నిటికి దూరంగా ఉంటూ పవిత్ర జీవితం జీవిస్తూ బుద్ధునిలా మంచి జ్ఞానాన్ని పొందాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ దీక్ష మొదలుపెట్టడం జరిగింది. ఈ దీక్షలో భాగంగా ఉదయం లేచి ఆరోగ్య సూత్రాలను పాటించడము, జ్ఞాన సూత్రాలు పాటించడము, ఉదయాన్నే పుస్తక పఠనం చేయడము, మహనీయుల చరిత్రను తెలుసుకోవడము వంటి వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ మాసం మొత్తము పవిత్ర మాసంగా భావిస్తారని.